హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ఇంటికి వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. indianamma vijayarani మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు అయితే కనుక Innerfeeling అనే మాటతో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Innerfeeling అంటే మనసులో మాట అండి. ఈ పిండికి, మైదా పిండికి మనసు నోరు ఉంటే మన గురించి ఏమనుకుంటుంది ఏంటి అనేదేనండి ఈ వీడియో రూపంలో. ఎవరైనా సరే బాధపడి ఉంటే మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను క్షమిస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మీ ఇంట్లో అమ్మాయి తప్పు చేస్తే ఒక ముట్టికాయ వేస్తారు కదండి, నాకు కూడా ముట్టికాయ వేయండి. ఎక్కడ వేయాలి అంటే నా వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద ఒక ముట్టికాయ వేయండి. నేను ముట్టికాయ వేసినా మీకు ప్రేమ అనిపిస్తే కనుక పక్కనే ఆల్ అని క్లిక్ చేయండి. తర్వాత లైక్ చేయండి. చాలామంది లైక్ చేయటం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి హ్యాపీగా లైక్ చేసేసేయండి. ఇంకా Innerfeeling దేని గురించి అర్థమైపోయింది కదా, మైదా పిండి. మైదా పిండికి నోరు మనసు ఉంటే ఏమనుకుంటుందో వినేద్దామా? ఇంకా మైదా పిండి మాట్లాడినట్టే మాట్లాడేస్తానండి, నా మాటల పక్కన పెట్టేస్తా. అబ్బా నేను లేని ఇల్లుందా అండి, నన్ను వాడని వాళ్ళు ఉన్నారా? ఇంకొక విషయం అయితే చెప్తానండి, నన్నైతే గనక కనీసం నెలలో 100 గ్రాములు తినమని నేను చెప్తాను. ఎందుకు అంటే గనక ఒంట్లో ఉన్న కొవ్వుని తీసేస్తానండి. ఇంకోటి, నన్ను ఎన్ని విధాలుగా వాడతారో చెప్పమంటారా? ఒక క్వశ్చన్ అయితే అడుగుతానండి. మీరు ఎవరన్నా హాస్పిటల్లో ఉంటే చూడడానికి వెళ్తారు, అప్పుడు ఏం తీసుకెళ్తారు? ఇప్పుడు ఆపి మీరు కామెంట్ చేయండి, ఏం తీసుకెళ్తారో నేను ఇదే వీడియోలో చెప్తాను. బ్రెడ్ తీసుకెళ్తారు. ఆ బ్రెడ్ దేని నుంచి వస్తుందండి? నా నుంచే తయారు చేస్తూ ఉంటారు. చపాతీ చేస్తారు, పూరి చేస్తారు, పుల్కా చేస్తారు, బోండా అంటారు. ఇంక ఇన్ని విధాలుగా చివరికి రవ్వ దోశలో నన్నే వాడుతూ ఉంటారు. సేమియా చేసే దాంట్లో నన్నే వాడతారండి. ఇట్లా వాడుతూ ఉంటారు. పాస్తా చేస్తారు, నూడిల్స్ చేస్తారు, ఇంకా బోండాలని ప్రతి ఒక్క దాంట్లో నేను లేకుండా లేను. ఒకవేళ అట్టుపిండి ఇడ్లీ పిండి మిగిలిపోయిందనుకోండి, నేనే గుర్తొస్తాయి, వంద ఒక గుప్పెడు వేసేసి టకటక పునుగులు వేసేద్దామంటారు. ఇంకా కేక్ అండి, ఇన్ని పుట్టినరోజులు పెళ్లి రోజులు ప్రతి దానికి కేక్ కట్ చేస్తున్నారు. అంటే కేక్లో నేను లేకుండా చేస్తున్నారండి, నన్ను వాడుతున్నారు కదా. ఇంకా నన్ను ఎందుకండి ఆశయించుకుంటారు? నేను లేకుండా నన్ను తినకూడదు తినకూడదు అంటారు. గోధుమ పిండి కూడా నా నుంచే వచ్చింది కదండి. మీరు చపాతీ అని చెప్పి రోజు డైట్ అని చపాతీ తింటున్నారు, నా నుంచి వచ్చిందే కదా గోధుమ పిండి కూడా. అప్పుడు దాన్ని తింటున్నప్పుడు నన్ను ఎందుకు అసహించుకుంటారు చెప్పండి? నన్నైతే గనక ఇన్ని విధాలుగా చేస్తూ తింటూ ఉంటారు. పిజ్జా చేయటంలో కూడా నన్నే వాడతారు. కాకపోతే క్వాలిటీలు ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా ప్రతి దానికి వాడుతూనే ఉంటారు. డైట్ చేసేటప్పుడు నన్ను డైట్ చేసేదాని దగ్గర వాడాలి అని చెప్పి అంటారు. ఈ విధంగా వాడుతూ ఉంటారండి. ఇంకో విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను, నా గురించి అయితే ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి.
ఇంకా మీరైతే కనుక తినకూడదు అనేది అపోహేనండి. అందరూ తింటున్నారు, తినని రోజు లేదు. ఎందుకు అంటే గనక మీ ఇంట్లో మీ పిల్లలు డెలివరీ అయినప్పుడు వాళ్ళ పిల్లలకి పాలు ఇవ్వాలి, పాలు పడాలి అంటే బ్రెడ్ తినమని చెప్తున్నారు. ఆ బ్రెడ్ నా నుంచే వచ్చింది కదా, నన్ను పాలల్లో ముంచుకొని తింటున్నారు. అక్కడ నేను ఉపయోగపడేదాన్ని విడిగా నేను ఎందుకు ఉపయోగపడను చెప్పండి మీరు. చక్కగా మీరు కామెంట్ సెక్షన్‌లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా నన్నైతే గనక ఒకప్పుడు వాల్ పోస్టర్‌లు అంటీయటానికి వాడేవాళ్ళు. తడికెలకి ఏయన్నా సరే తడికెలకి అడ్డం పెట్టడానికి మీరు చిన్న చిన్న పేపర్స్ అవి అంటించేటప్పుడు నా నుంచే అంటించేవాళ్ళండి. ఇన్ని విధాలుగా నన్ను వాడుకుంటూ ఉండేవాళ్ళు. సేమియా తయారీలో వాడేవాళ్ళు. నేను లేని ఇల్లు లేదు, నేను లేని ప్లేస్ లేదు, నేను లేకుండా ఏది టేస్ట్ రాదండి. కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో మీరు చపాతీ చేసిన ఒక గుప్పెడైనా వాడతారు. రవ్వ దోసలో నన్ను వాడుతూ ఉన్నారు. ఇంకా కేకులు చేసే దాంట్లో వాడుతూ ఉన్నారు. మీరు రోజు ఏదో ఒక రూపంలో నన్ను గుప్పెడైనా తింటూ ఉన్నారు. ఇంకా పైగా నేను పనికిరాను, నన్ను తినకూడదు అని చెప్తూ ఉంటారు. మీరు తినకుండా తినకూడదని చెప్పండి చూద్దాం. ఫారెన్ కంట్రీస్‌లో ఉన్న వాళ్ళు రోజు పాస్తా తింటారండి. పాస్తా కూడా నా నుంచి వచ్చిందే కదా! నాలో కోడిగుడ్డు గానీ, నూనె గానీ ఇలా కలిపేసి రకరకాల విధాలుగా చేస్తూ నన్ను వాడుతూ ఉంటారు. ఇంకా ప్రతి దాంట్లో నన్ను ఈ విధంగా వాడతారు. పిజ్జా, బర్గర్స్ ఇలాంటివి వచ్చినాయి అంటే నా నుండేనండి అవి కూడా. పిజ్జాలు, బర్గర్‌లు ఇలాంటియన్నీ చేస్తూ ఉంటారు. నన్ను ప్రతి చోట వాడుతూనే ఉంటారు. ఇంకా మీరు బయటికెళ్ళినప్పుడు నాన్ చేసి పెట్టండి, బటర్ నాను, చీజ్ నాను ఇట్లా నానుల్లో కూడా రకాలున్నాయి. ఆ నాన్ చేయాలి అంటే నేను లేకుండా అది లేదండి. ఇంకొకటైతే చెప్పనా మీ అందరికీ, కొంతమంది కూరలు వండుతూ ఉంటారు. కూరలు వండినప్పుడు మీరేంటి ఏదో ధ్యాసలో యూట్యూబ్ ధ్యాస అంటారు, లేదంటే పలానా లైవ్‌లో ఉన్నామంటారు. ఆ విధంగా ఈ విధంగా ఉప్పు ఎక్కువ పడేస్తూ ఉంటారు కూరలో. ఉప్పు ఎక్కువైతే మీరు తీయడానికి ఏం వాడతారు చెప్పండి? బంగాళదుంప. మా ఫ్రెండ్ బంగాళదుంపను వాడతారు. లేదంటే నేను కనిపిస్తాను. చిన్న ఉండగా చేసి నన్ను దాంట్లో వేస్తారు. నేనేం చేస్తాను, నీళ్ళల్లో కలిపేసి ఉండలు చేసి దాంట్లో వేస్తారు. నేను ఆ ఉప్పునంతటిని పీల్చుకుంటాను. తర్వాత నన్ను బయట పడేసి తింటారు. ఈ విధంగా కూడా మీకు నేను ఉపయోగపడుతున్నాను కదండీ! ఇంకా మీ బట్టల మీద పొరపాటున నూనె పడుతుంది. నూనె పడితే ఆ నూనెని తీయటానికి కూడా నేనే ఉపయోగపడతానండి. ఏంటి అంటే నన్ను పొడి కదా, దాని మీద చల్లుతూ ఉంటే గనక నేను ఆ నూనెలో నూనెని తీసేస్తాను. ఆ విధంగా ఉపయోగపడతాను. ఇంకా మీ ఇంట్లో పొరపాటున కోడిగుడ్డు పగిలిపోయిందనుకోండి, ఆ కోడిగుడ్డు నీచు వాసన వస్తుంది. అది జావగా ఉండి జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు నన్ను దాని మీద వేస్తే నేను మొత్తాన్ని పీల్చేస్తే నన్ను ఊడ్చి డస్ట్‌బిన్‌లో ఏస్తున్నారు. ఇంకా నూనె డబ్బాలో నూనె పడిపోయినప్పుడు నన్ను అదే విధంగా చేస్తున్నారు.
ఇంకేదన్నా పిండొంటలు చేసేటప్పుడు నూనెగా చిందుతూ ఉంటాను. అలా చిందినప్పుడు కూడా నన్నే చల్లేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. ఇన్ని విధాలుగా నన్ను వాడుతున్నారు. ఇంకా మీ అందరికీ ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైనా సరే వేడి చేసింది, వేడిగా ఉంది అన్నప్పుడు ఏమంటున్నారు? సగ్గుబియ్యం కాసుకోండి, సేమియా కాసుకోండి అంటారు. సేమియా అంటే నా నుంచేనండి తయారయ్యేది. పాస్తా, నూడిల్స్, మీ పిల్లలు ఈవినింగ్ అవగానే నూడిల్స్ అంటారు. నూడిల్స్ కూడా నా నుంచే చేస్తారు. మంచూరియా చేస్తారు. ప్లస్ చికెన్ పకోడీకి వాడతారు. లేదు అంటే మీరు వేరే పకోడీలు చేసేదానికి వాడతారు. ప్రతి దానికి నన్ను వాడుతూనే ఉంటారు. నేను లేని ఇల్లంటూ ఉండదండి. కాబట్టి నన్ను ఎన్ని విధాలుగా మీరు వాడుతున్నారో మీకు అర్థమవుతుందండి. ఇంకేంటి, మీరు సమోసా అంటారు. ఈవినింగ్ అవ్వగానే సమోసా తెచ్చుకుందామంటారు. సమోసాకి నన్నే కదా వాడుతుంది. సమోసాకి వాడుతున్నారు. మంచూరియా తినాలనిపించినప్పుడు నన్నే వాడుతున్నారు. ఇంకా మంచూరియాకి నన్ను వాడుతున్నారంటే మంచూరియా తినని వాళ్ళు ఉన్నారా? ఈవినింగ్ అవగానే ఫాస్ట్ ఫుడ్ అని chicken noodles, mutton noodles, veg noodles అని పరిగెత్తుతూ ఉంటారు. ఆ నూడిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? నా నుంచే వస్తున్నాయండి. మీ ఇంట్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఏదేదో అంటారు. దానికి కూడా నా నుంచే వస్తుందండి. నన్ను అయితే గనక ఏదో వాడకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అంటారు. కానీ నన్ను తలుచుకోకుండా, నన్ను వాడకుండా ఉంటున్నారా అండి? ఏముంటలేదండి. సరే, అస్సలు వాడను అన్నవాళ్ళు మీ జీవితంలో బ్రెడ్ కూడా తినకుండా ఉన్నారా చెప్పండి? బ్రెడ్ తింటున్నారంటే బ్రెడ్లో నేనే ఉన్నాను కదా. ఇంకా మీ పిల్లల స్నాక్ బాక్స్లో బిస్కెట్లు పెడుతున్నారు. ప్రతి బిస్కెట్లో నేను ఎంతో కొంత కలుస్తానే ఉంటానండి. ఏదో చిన్న పాటు ఒక స్పూన్ అయినా కలపకుండా ఏ బిస్కెట్ రాదండి బయటికి. ఈ విధంగా నన్ను కలిపి బిస్కెట్స్ కూడా చేస్తున్నారు. ఇంకా చందమామ బిస్కెట్లు అంటున్నారు. చందమామ బిస్కెట్లు అచ్చం నా నుంచే తయారవుతున్నాయండి. ఇంకా 50-50 అంటారు, గుడ్ డే అంటారు. ఇన్ని రకాల బిస్కెట్లు నా నుంచే మీకు బయటకు వస్తూ ఉన్నాయి. ఇన్ని విధాలుగా నన్ను వాడుతూ నన్ను చేస్తూ ఉన్నప్పుడు నేను చెడు అని చెప్తూ మీరు తింటున్నారు. మీరు తిండి మానేసి చెడు అని చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఇంకా కప్ కేక్స్, పుట్టినరోజు వచ్చినాయి అంటే చిన్న చిన్న కప్ కేక్స్ చేస్తున్నారు, దాంట్లో కూడా నన్నే వాడుతున్నారు. ఇంకా మీరు చెకోడీలు చేస్తూ ఉంటారు, దాంట్లో నన్నే వాడుతున్నారు. ప్రతి ఒక్క బేకరీలో నన్ను వాడుతున్నారు. చిరు ఉద్యోగులు నా మీద, చిరు ఉద్యోగులే కాదండి, పెద్ద ఉద్యోగులు కూడా నా మీద చాలామంది బతుకుతున్నారు. పెద్ద ఉద్యోగులు అంటే బేకరీస్లో వాళ్ళు బతుకుతున్నారు కదండి. ఎగ్ పఫ్, చికెన్ పఫ్, ఈ విధంగా పఫ్ఫులను చేస్తూ ఉన్నారు. ఇన్ని రకాలు చేస్తున్నారు. పిజ్జా, బర్గర్స్ ఇన్ని రకాలు చేస్తున్నారంటే నేను లేకుండా మీకు బేకరీ రన్ అవుతుందా? ఒక్కరైనా కింద కామెంట్ సెక్షన్లో రాయండి.
నేను లేని బేకరీ ఉంటే గనక మీరు కామెంట్ సెక్షన్లో రాస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. నన్ను వీళ్ళు వాడటం లేదు అనేది నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. కాబట్టి గోధుమ పిండి, మైదా పిండి మేమందరం అటు ఇటుగా ఒకే జాతికి చెందిన వాళ్ళం. కాబట్టి నేను లేని ఇల్లు లేదు, నేను లేని స్వీట్ షాప్ లేదు, నేను లేని బేకరీస్ లేవు, ఇన్నిటిల్లో హోటల్స్ లేవండి. నేను లేని ఒక హోటల్ ఉందా? లేదండి. ఈ హోటల్లో ఇవి తినకూడదు అంటూనే ఉంటారు. మళ్ళీ నన్ను గోధుమ పిండి రూపంలో కానీ ఏదో ఒక పిండి రూపంలో నన్ను వాడుతూనే ఉంటున్నారు. అందుకని చెప్పి నన్ను ప్రతి ఒక్కరూ వాడుతూనే ఉన్నారు. ఇంకొకప్పుడు ఏంటంటే పిల్లలకి ఏదన్నా ఆగస్టు 15 వచ్చినా ఇట్లాంటి ఏదన్నా వచ్చినా స్కూల్లో ఏదన్నా అంటించాలి అని చెప్తే కనుక గోడలకు అలా డెకరేషన్ చేయటానికి నన్నే ఉడకపెట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. బ్యానర్లు కట్టడానికి నన్నే వాడుతూ ఉంటారు. కొంచెం గమ్ములాగా తయారు చేసి వాడుతూ ఉంటారు. నేను ఇన్ని రకాలుగా నన్ను ఉపయోగపడుతున్నారు. ఈ మధ్య ఇంకా స్టైల్కి పోయి ఫేస్ ప్యాక్లకు కూడా నన్ను యూజ్ చేస్తున్నారండి. నాలో కొంచెం పాలు కలిపేసి ఫేస్ ప్యాక్ కింద కూడా యూజ్ చేస్తున్నారు. ఇన్ని రకాలుగా నన్ను వాడుతూ ఉన్నప్పుడు నేను లేని ఇల్లు ఉంటే గనక మీరు చెప్పాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా ఫారెన్ కంట్రీస్ అయితే గనక నాతో చాలా పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్దవన్నీ బతుకుతూ ఉన్నాయండి. షాప్స్ బతుకుతున్నాయి. ఎందుకు అంటే నన్ను పాస్తా రూపంలో తయారు చేసి ఎన్ని రకాల పాస్తాలు చేస్తున్నారు. గొట్టం పాస్తా అంటారు, గవ్వల పాస్తా అంటారు, ఇట్లా ఉంటాయి. ఇంకా మన దగ్గర అయితే కనుక ఎక్కువ మనకి సమోసాకు వాడుతూ ఉంటారు. కజ్జికాయలు నేను లేకుండా కజ్జికాయ చేయరండి. ఈ విధంగా నన్ను వాడుతూ ఉంటారు. గవ్వలు చేస్తారు నన్ను. ఇట్లా స్వీట్స్ అంటే ఒక స్వీటే ఉందండి, బాదుషా, ఇన్ని రకాలుగా వాడుతున్నప్పుడు ఇంకా నన్ను ఎలా వాడుతున్నారో మీకు అర్థమైపోతుంది కదా. మీ ఇంట్లో అయితే నన్ను ఏ విధంగా వాడుతున్నారు, ఏంటి అసలు మీరు వాడుతున్నారా, నెలకి ఎన్ని కేజీలు వాడుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను మీ ఇంట్లో నన్ను ఎన్ని కిలోలుగా వాడుతున్నారని. ఈ వీడియో చేసే ఆమె అయితేనండి నెలకి కిలో వాడేస్తుందండి. ఒక్కొక్క నెలలో 2 కిలోలు కూడా వాడుతుంది. ఎందుకో చెప్పనండి, ఆమె అయితే కేకులు చేసిద్ది, బిస్కెట్లు చేస్తుంది. ఇంకా ఆ విధంగా నన్ను చాలా విధాలుగా వాడుతూ ఉంటుంది. లేదంటే అట్టుపిండి అనేసి మిగిలిపోయిన అట్టుపిండిలో నన్ను కలిపేసి పునుగులేసి పడేస్తుందండి. ఈ విధంగా ఆవిడైతే ఇన్ని విధాలుగా వాడుతుంది. మీరు ఎన్ని విధాలుగా వాడుతున్నారు నన్ను? నాతో చేసిన టిఫిన్స్ అయితే భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా పునుగులని చెప్పి చేస్తారండి. నాతో పిండి పెరిగేసి నానబెట్టేసి చేస్తారు.
పొద్దున కలిపి సాయంత్రాన్ని బోండాని వేస్తారండి. లొట్టలేసుకొని తినేస్తారండి. మీరు తిన్నారా? మీరు తినాలి అంటే నాతోనే చెయ్యాలి కదండి. ఇంకెప్పుడైనా సరే ఏదైనా చిక్కపడాలి అంటే గబాలన కార్న్ఫ్లోర్ అండి, అదే నా ఫ్రెండ్ లేకపోతే నన్నే కలిపేసి చేస్తూ ఉంటారు. ఇంకా చాలామందికి చపాతీ చేసేటప్పుడు మెత్తగా రావాలన్నప్పుడు కొంచెం నన్ను కూడా కలుపుతూ ఉంటారండి. నన్ను కలిపి చపాతీ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇంకా ఈ వీడియోలో గనక మీరు ఏ విధంగా వచ్చింది ఏంటి, ఈ వీడియో మీకు నచ్చిందా, నచ్చితే ఏం లేదండి కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తానండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో రాస్తే నేను అవి కూడా చేయటానికి ట్రై చేస్తానండి. ఈ వీడియోలో నేను ఏదైనా సరే మిస్ చేసి ఉంటే మీరు ఏ విధంగా మైదా పిండి వాడతారు ఏంటి అనేది వీడియో కింద కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. కొంతమందికి కామెంట్ సెక్షన్లో రాయటం తెలియదు అన్నప్పుడు నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజే చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఎవరైనా కాల్ చేయాలి అంటే కనుక నాకు అక్కడ మెసేజ్ పెట్టి నేను కాల్ చేస్తాను అంటే ఓకే అంటే కాల్ చేయండి, లేదు అంటే నేను వాళ్ళని బ్లాక్ చేస్తున్నాను ఏమనుకోకండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు కాల్ చేస్తే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ఇన్స్టా లేదు అన్నప్పుడు ఫేస్బుక్లో మెసేజ్ పెట్టాలంటే విజయరాణికే అని ఉంటుంది, అక్కడ మెసేజ్ పెట్టేసేయండి. ఇంకా మీరు ఫేస్బుక్ పేజ్ ఉంటే కనుక indianamma విజయరాణి అని ఉంటుంది, అక్కడ కనెక్ట్ అవ్వచ్చు. ఓన్లీ మెసేజెస్ ఏనండి, కాల్స్ అయితే చేయకండి. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా చాలామంది బెల్ కొట్టలేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి బెల్ కొట్టండి, లైక్ చేయండి, లైక్ కూడా ఫ్రీయే కదా, లైక్ చేసేసేయండి. ఇంకా మీ ఇంట్లో మైదా పిండి ఎలా యూజ్ చేస్తారు ఏంటని కామెంట్ చేయండి. ఇంకా నేనైతే గనక వీక్లీ 100 గ్రాములు అయితే యూజ్ చేస్తాను. ఇంకో చిన్న రిక్వెస్ట్ అయితే మీరు మైదా పిండితో చేసిన ఏదన్నా తినండి, తిన్నా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు కానీ కాఫీ కానీ టీ కానీ తాగటం వల్ల మనకేంటంటే అది పేరుకుపోకుండా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. కనీసం గోరువెచ్చటి నీళ్ళు తాగటానికి ట్రై చేయండి. నా మైదా పిండితో ఏది తిన్నా సరే గోరువెచ్చటి నీళ్ళు తాగండి. ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఉంటే ఇది ఎంతవరకు మీరు చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వీడియో మధ్యలో చెప్పలేదండి, కావాలని చివరిలో చెప్పాను. ఇది మటుకు అర్థం చేసుకొని మీరైతే కొంచెం వేడి నీళ్ళు కానీ టీ కానీ కాఫీ కానీ అలా తాగటానికి ట్రై చేయండి. ఇది ఫాలో అయ్యే వాళ్ళు అయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. మీరు లేదు ఇమోజెస్ రూపంలో పెట్టినా నేనైతే అర్థం చేసుకుంటా అండి. ఇంకా కామెంట్ సెక్షన్లో రాసిన తర్వాత వీడియో చివరి నెంబర్ అయితే మెన్షన్ చేయకండి, ఇది కూడా అర్థం చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నాకు పర్సనల్గా పంపిస్తే నేను చేయటానికి ట్రై చేస్తానండి. నాకు దగ్గర దొరకవు కాబట్టి దొరికినవి అయితే నేను చేస్తానండి, దొరకనివి అయితే నాకు ఈ వీడియో పంపించండి అంటే నాకు పంపించండి ప్లీజ్ దయచేసి. 1 minute video, 2 minutes video అయితే కనుక వీడియో తీసి నాకు పంపిస్తే నేను అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు దేని గురించి కావాలి అనుకుంటున్నారు అనేది చెబితే నేను చేసి ఆ వీడియో అనేది త్వరలో అప్లోడ్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you. ఈ వీడియో నచ్చింది అయితే అనుకుంటున్నాను. మీ ఇంట్లో అమ్మాయిలాగా క్షమించండి తప్పుగా మాట్లాడుంటే. ఇంకా మీరు ఎన్ని రకాలు చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. దీంతో మైదాపిండి వాడి ఎన్ని రకాలు చేస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. Thank you, bye bye. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా మిగిలిన వీడియోస్ కూడా చూడండి. మన Innerfeeling videos చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా ఒక కన్ను వేసి రండి. నా కళ్ళులాగా వాటిని కూడా ఒక కన్ను వేసేసి రండి. Bye bye, thank you.